హాయ్ అండి, welcome back to Jessie cooking recipes. ఈరోజు నేను senagapappu masala garelu ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి మసాలా గారెలు, చాలా బాగుంటాయి. ముందుగా ఒక కప్పు శనగపప్పు ఒక రెండు గంటల ముందు నానబెట్టుకొని ఒకసారి వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో ఒక పావు కప్పు శనగపప్పు పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా మధ్యకి కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుని ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి. ముందుగా మనం సైడ్కి తీసి పెట్టుకున్న శనగపప్పును ఇందులో యాడ్ చేసుకోవాలి. అక్కడక్కడ తగిలితే చాలా టేస్టీగా ఉంటాయండి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ క్యారెట్ చిన్నగా తురుముకుంటూ అందులో వేసుకోవాలి. వేస్తే చాలా బాగుంటుందండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత half table spoon salt add చేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్గా బాల్ చుట్టుకొని గారెలా స్ప్రెడ్ చేసుకోవాలి. రౌండ్గా ఆయిల్లో వేసేసుకోవడమే.
చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులో క్యారెట్ కూడా యాడ్ చేసాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది.
I know you heard from everyone telling you
అప్పుడప్పుడు ఇలా స్నాక్ లాగా ఈవినింగ్ చేసి తింటే చాలా బాగుంటుంది.
I know you heard.
Medium ఫ్లేమ్లో
Let it out, let it out,
కాల్చుకోవాలి రెండు వైపులా.
Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you, you got me, you always got me. Oh, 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 oh. Hold you forever, chase away all of your bad dreams. You, you got me, you
ఇలా కొంచెం లైట్గా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయినాయి శనగపప్పు మసాలా గారె. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా ఈ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
I know you're scared, sometimes.
Thank you for watching.
I know you heard.